రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు అసలు అప్పు కళ్యాణ్ వాళ్ళని ఎవరు కిడ్నాప్ చేశారో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ధాన్యలక్ష్మి రాజు దగ్గరికి వచ్చి సారీ రాజ్, నేను మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి పిన్ని మీరు సారీ చెప్పడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం మీరు ఎటువంటి వాళ్ళో తెలుసు కూడా నేను మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే మీరు ఇలా బాధపడటం అస్సలు బాగోలేదు, అప్పు ఇక కొద్దిసేపట్లో ఎవరినో ఒకరిని మీకు మనవడినో మనవరాలనో ఇస్తుంది, అలాంటప్పుడు మీరు ఇలా బాధపడుతూ ఉంటే బాగుంటుందా చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే చూసావా ధాన్యలక్ష్మి ఎలాంటి వారో కావ్య రాజ్ వాళ్ళు, నిన్ను ఎప్పుడు బాధ పెడతారు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాళ్ళు ఎప్పుడు మన మంచి కోసమే మన ఫ్యామిలీ కోసమే ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే నాకు ఇప్పుడు బాగా బుద్ధి వచ్చింది, నాకు ఇప్పుడు వీళ్ళంటే ఏంటో తెలిసింది అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పుకైతే నొప్పులు రావటంతో నొప్పులు ఇస్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏం జరిగింది డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే కంగ్రాట్స్ అండి, మీకు మహాలక్ష్మి పుట్టింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అవును మీకు పాప పుట్టిందండి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ మేము అప్పు దగ్గరికి వెళ్ళొచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఆ వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అప్పు దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న పాపను చూసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అబ్బా చాలా ముద్దుగా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ తనని చూసుకుంటూ అయితే మురిసిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం పుట్టి అని చెప్పేసి అయితే అనుకుంటూ అప్పు దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం చూడే ధాన్యలక్ష్మి, మన ఇంట్లో ముగ్గురు మహాలక్ష్ములు ఉన్నారు ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ తన మనవరాలను చూసి చాలా పొంగిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం అసలు మిమ్మల్ని ఇలా కిడ్నాప్ చేసి ఎవరు ఇబ్బంది పెట్టారో నేను ఖచ్చితంగా తెలుసుకునే తీరతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అయితే అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. If you like this video please subscribe.